జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ. సంవత్సరాల నాయకత్వం. జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్.
సంవత్సరాలుగా ఉన్నానండి. ఈ జగన్మోహన్ రెడ్డి సింపుల్ గా మొన్న జరిగింది ఏంటంటే, యాత్ర టూకేమో వాళ్ళ ఇన్ఛార్జీలని ఎమ్మెల్యేలని పంపించి సినిమాలు చూపించారు.
నీ కిందకి వస్తా.
మా అమరావతి రైతులు స్వచ్ఛందంగా ముప్పై వేల ఎకరాలు స్వచ్ఛందంగా ఇస్తే వాళ్ళని నాలుగు సంవత్సరాలు నానా రభస చేసి ఆడవాళ్ళని కొట్టించి కేసులు పెట్టి అది నిజంగా చూపించినందుకు అమరావతి ఫైల్ సినిమాని ఎంత నీచంగా దిగజారిపోయాడంటే ఆఖరి సినిమా దగ్గరికి వెళ్ళి సినిమా చూసే అధికారం కూడా మనుషులకి ఈయనంత నీచ నీచ చర్యలు పాల్పడ్డాడు. ఇలాంటి జగన్మోహన్ రెడ్డిని మనం ఉంచాలా? ఖచ్చితంగా ఇలాంటి పిచ్చోడిని దించాలా? వాడికి మనం సరిగా సమాధానం చెప్పి ఓట్లు వేసి సమాధానం చెప్పాలా? వీడు అంటాడు మీటింగుల్లో చొక్కా మడత పెట్టే టైము దగ్గరకు వచ్చిందంట. ఏం మడత పెడతావు జగన్మోహన్ రెడ్డి నువ్వు? మేమందరం కలిసి కుర్చీలు మడత పెడతాం. ఏం మడత పెడతాం? కుర్చీలు మడత పెడతాం. ఆడవాళ్ళని నువ్వు ఎంత నీచంగా ఎన్ని రేపులు, ఎన్ని మర్డర్లు, ఎన్ని అడ్డంలు ఒక్కదానికన్నా నువ్వు స్పందించావా జగన్మోహన్ రెడ్డి? నీ పెళ్ళాన్ని తిడితే స్పందిస్తావు, నీ వాళ్ళు తిడితే స్పందిస్తావు. నువ్వు ఒక కులానికే నువ్వు ఒక ముఖ్యమంత్రి అయ్యావే కానీ నువ్వు ప్రజలకి ముఖ్యమంత్రి అవ్వలేదు జగన్ రెడ్డి. నీకు ఒక విషయం మేము కరెక్ట్గా చెబుతాం, ఆడవాళ్ళు అంగన్వాడీ కార్యకర్తలు రోడ్డు మీద నెల రోజుల దాకా నువ్వు ధర్నాలు చేస్తుంటే నువ్వు కనీసం వచ్చి పట్టించుకోవాలి. వాళ్ళని ఏమంటావు? బలుపు ఎక్కి ఒక మంత్రి అంటాడు, బలుపు ఎక్కి రోడ్డు ఎక్కారా మీరు? పంది కుక్కల్లాగా జనధనాన్ని తిని మీకు బలిసింది. ఒక్కొక్కడ బలుపు తీస్తాం, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిని చేస్తాం, ఒక్కొక్కరికి చెప్పుతో కొట్టినట్టు సమాధానం.
ఈ ఇంకొల్లు కార్యక్రమంకి చంద్రబాబు నాయుడు గారు వస్తుంటే నానా రకాలుగా ఇబ్బందులు పెట్టారు వైసీపీ బ్యాచ్. అందరికీ కూడా ఈ రోజు సభే ఒక గుణపాఠం అవుతుంది. ఇంకొకటండి, నిన్న చంద్ర జగన్మోహన్ రెడ్డి ఆయన గురించి మాట్లాడాలనుకుంటున్నా ఈ సభ కంటే ముఖ్యంగా ఈ సభ మేము సక్సెస్ అండి. రెండు వేల ఇరవై నాలుగులో తెలుగుదేశం జెండా ఎగరబోతుంది, ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు ఉండబోతున్నారు. కానీ ఈ రోజు మాత్రం నిన్నటి సభ గురించి మాట్లాడాలి. జగన్మోహన్ రెడ్డి వాలంటీర్లందరినీ సొక్కాలు హ్యాండ్స్ మడత పెట్టే రోజులు వచ్చినాయి, మీరు మడత పెట్టాలని చెప్పని అన్నాడు. నువ్వు సొక్కాలు మడత పెడితే ఈ మహిళలు ఊరుకుంటారనుకుంటున్నావా? వంటింట్లో ఈ రోజుకి వంట చేసుకుందామంటే నాలుగు రకాలు లేక ఎత్తుక్కుంటున్న పరిస్థితులు మహిళలకు ఉన్నాయి. అమ్మ ఒడి అని చెప్పి వేసి నాన్న బుడ్డికి ఖర్చు పెడుతున్నావు. నాణ్యమైన నాణ్యమైన సరుకులు లేవు, ఆయిల్ రేట్లు పెరిగిపోయినాయి, కరెంట్ రేట్లు పెరిగిపోయినాయి. మహిళలుగా మేము ఎన్ని ఇబ్బందులు పడుతున్నామో మాకు తెలుసు. మహిళలే బుద్ధి చెబుతారు నీకు రెండు వేల ఇరవై నాలుగులో. ఇంకా రెండు నెలలే నీకు ఛాన్స్ ఉంది జగన్మోహన్ రెడ్డి. చేతులు మడత పెడతావో, నీ తల మడత పెట్టుకుంటావో, నీ కాళ్ళు మడెం వెనక్కి తిప్పుకుంటావో తిప్పుకో, ఏం చేస్తావో చెయ్యి. మేము కూడా ఏం చేయగలమో మేము కూడా చూపిస్తాం. ఒక్క ఛాన్స్ అన్నావు, ఒక్క ఛాన్స్ అయిపోయింది. తుకులకరెడ్డి పాలన చేసావు, తుకులక ఎట్ట చేస్తాడు పాలన అనేది చూపించావు. పిచ్చోడి చేతిలో రాయి పెట్టావు. రాజధాని లేదు, బిడ్డలకి ఉద్యోగాలు లేవు. ఆ బిడ్డలు ఉద్యోగాలు లేక ఇతర రాష్ట్రాలకు వెళ్ళి పనిచేసుకుంటున్నారు, వాలంటీర్ పోస్టులు చేసుకుంటున్నారు, ఐదు వేలకి యాభై ఇళ్ళకి అడుక్కుంటున్నారు.
Test test test. Vamsi, Vamsi,
అమ్మ OTP OTP అని. ఇదే ఉద్యోగాలు, ఇదే కల్పన అంటే, ఇదే మహిళలకి ఆర్టీసీ ఛార్జీలు పెంచావు, ఎన్నిసార్లు పెంచావు?
ఏ వంశీ, వంశీ.
మూడు రెట్లు పెంచావు. కరెంటు బిల్లు నాలుగు రెట్లు పెంచావు. ఇదే నా పాలన అంటే చెత్త పాలన. బాయ్ బాయ్ జగన్. ఆంధ్రాకి నుంచి నీ చెత్త పాలన, తుకలకి పాలన. Bye bye Jagan, bye Jagan. ఈ సభ విజయవంతం చేస్తాము ఖచ్చితంగా. చంద్రబాబు నాయుడు గారికి పర్చూరు నియోజకవర్గం నుంచి మేము గిఫ్ట్ గా ఈ నియోజకవర్గం నుంచి భారీ మెజార్టీ తోటి అఖండ విజయ విజయం చూపి.
యువతకి ఉద్యోగాలు లేకుండా చేశాడు, మహిళలకి భద్రత లేకుండా చేశాడు, రైతులకి పంట బీమాలు కానీ ఏమీ ఇవ్వకుండా రైతులు నష్టపోయేటట్టు చేస్తున్నాడు. చంద్రబాబు నాయుడు ఉండగా ఎన్నో రకాలుగా రైతులను ఆదుకున్నారు, యువతను ఆదుకున్నారు, మహిళలకి డ్వాక్రా సంఘాల ద్వారా ఎన్నో రకాలుగా అభివృద్ధి పదంలోకి తీసుకెళ్ళడం జరిగింది. కానీ ఈరోజు ఈ ఐదు సంవత్సరాల్లో జనాలు చేసిన ఒక్క పొరపాటు వల్ల మనం అధోపాతాళానికి వెళ్ళడం జరిగింది. రాజధాని లేదు, ఎన్నో రకాలుగా మనం నష్టపోవడం జరిగింది. ఈ నష్టాన్ని నుంచి మనం బయటపడాలంటే తప్పకుండా ఈ డెబ్బై రెండు రోజుల్లో జరగబోయే ఎలక్షన్స్లో మన ఎమ్మెల్యే yeluri sambasiva rao గారిని భారీ మెజారిటీతో గెలిపించుకోవాలి. మరలా మరలా ఎమ్మెల్యే గారిని గెలిపించుకొని చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా చేసుకోవాల్సిన అవసరం మనకుంది. చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో ఎమ్మెల్యే yeluri sambasiva rao గారు ఈ పది ఐదు సంవత్సరాలుగా ఎంతో అభివృద్ధి పనులు చేశారు. ఇప్పుడు కూడా ఈ ఐదు సంవత్సరాల్లో కూడా జనం కోసం నేను అంటూ పల్లె పల్లె తిరుగుతూ మా మహిళలకు కానీ రైతులకు కానీ ఎన్నో రకాలుగా ఉపయోగపడటం జరిగింది. మొన్న పంట నష్టం జరిగినప్పుడు కూడా ఎమ్మెల్యే గారు ప్రతి పొలాన్ని సర్వే చేసేసి వాళ్ళ పంట నష్టపరిహారాన్ని కూడా అందజేయడం జరిగింది. ఇలా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలని మన రాష్ట్రంలో మన రాష్ట్రంలో చేస్తున్న చంద్రబాబు నాయుడు గారిని, మన కాన్స్టిట్యున్సీలో చేస్తున్న yeluri sambasiva rao గారిని మనం భారీ మెజార్టీతో గెలిపించుకోవాల్సిన అవసరం ఎంతన్నా ఉంది. ఈ విషయాన్ని ఈ డెబ్బై రెండు రోజుల్లో ప్రతి ఒక్క జన సైనికులు కానీ, తెలుగుదేశం కార్యకర్తలు కానీ, ప్రజలు కానీ, మహిళలు కానీ ఒక భారీ మెజారిటీతో మన రాష్ట్రంలో మళ్ళీ చంద్రబాబు నాయుడిని సీఎంగా చేసుకోవాలి.
రా కదలిరా ప్రోగ్రాం చాలా అద్భుతంగా జరుగుతూ ఉంది. ప్రోగ్రాం ఇక్కడికి వచ్చిన లక్షల్లో జనం రావడం జరిగింది. ఇక్కడ ఏర్పాట్లు కూడా ఏర్పాట్లు కూడా చాలా బాగా చేయడం జరిగింది. ఇక్కడ మన ఎమ్మెల్యే yeluri sambasiva rao గారి నాయకత్వంలో ఇక్కడ ప్రోగ్రాం భోజన ఏర్పాట్లు కానీ, జనం.
రావడానికి కానీ ఇక్కడ సిట్టింగ్ కానీ అంతా చాలా అద్భుతంగా జరిగింది. ఇక్కడ చూస్తా ఉన్నాం, ఇంకా బాబు గారు కొద్దిసేపట్లో రాబోతా ఉన్నారు. ఇక్కడ జరిగే కార్యక్రమాన్ని ఉద్దేశించి ఇక్కడ మంచి మెసేజ్ ఇస్తారని చెప్పి అనుకుంటా ఉన్నాం. అయితే ఇక్కడ లోకల్లో ఉన్న పరిణామాలను బట్టి చూస్తే ఈసారి ఏలూరు బంపర్ మెజార్టీతోటి మూడోసారి హ్యాట్రిక్ విజయం సాధించబోతా ఉన్నారు. ఇక్కడ లోకల్ జరిగిన పరిణామాలన్నీ ప్రజలంతా చాలా క్షుణ్ణంగా పరిశీలిస్తూ ఉన్నారు. ఓట్లు తీసివేయడం కానీ, తర్వాత ఇక్కడ ఉన్న ఇన్ఛార్జిని మార్చడం కానీ, మళ్ళా కొత్త ఇన్ఛార్జిని తీసుకోవడం కానీ, ఇవన్నీ చూస్తూ ఉంటే ఇప్పుడు ఉన్న జనంలో వ్యతిరేకత అనేది చాలా తీవ్రంగా ఉంది. హ్యాట్రిక్ ఏలూరు గారు మాత్రం హ్యాట్రిక్ విజయం సాధిస్తారని, బంపర్ మెజార్టీతో గెలుస్తారని అందరం ఎక్స్పెక్ట్.
ఈ యొక్క నాలుగున్నర నాలుగు సంవత్సరాల పది నెలల్లో జగన్ ప్రభుత్వం యొక్క నిర్లక్ష్య నిర్భ నిరంకుశ వైఖరికి నిరసనగా ప్రజలు విపరీతమైన మద్దతు తెలుపుతూ ఉన్నారు. తెలుగుదేశం పార్టీలో నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో రాష్ట్రం అభివృద్ధి కోరుకుంటూ ఎక్కువ మంది అభిమానులు, మేము ఊహించిన దానికన్నా ఎక్కువ స్పందన కలుగుతా ఉంది. ఎక్కువ మంది సభకు హాజరవుతా ఉన్నారు. జగన్ ప్రభుత్వం మీద వ్యతిరేకత చాలా ఎక్కువగా ఉంది. అతను చేపట్టిన కార్యక్రమాలన్నీ ప్రజాకంటకంగా మారి సామాన్య మనిషి, మానవుడు, మధ్యతరగతి కుటుంబీకుడి జీవన పరిస్థితుల్లో, దుర్భరమైన పరిస్థితుల్లో నారా చంద్రబాబు నాయుడు గారు ప్రకటించిన సూపర్ సిక్స్ పథకం అనేది ప్రజల్లో అద్భుతంగా పనిచేస్తా ఉంది.
కీబోర్డ్ అదే నేను అడుగుతున్నా, కీబోర్డ్ ఏమైంది అని.
ఆ స్ఫూర్తితోనే పవన్ కళ్యాణ్ గారు, నారా చంద్రబాబు గారి నాయకత్వంలో విపరీతమైన స్పందన కలుగుతా ఉంది. రాబోయే రోజుల్లో నూట డెబ్బై ఐదుకు నూట అరవై స్థానాలు డంకా బజాయించి గెలుస్తామని ఈ సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాం.
నా పేరు Bethapudi Suresh Babu, Bapatla parliament T D P S C C L అధ్యక్షుడిని. ఈరోజు పర్చూరు నియోజకవర్గం ఇంకొల్లు మండలంలో పావులూరు రోడ్లో జరిగేటువంటి రా కదలిరా అనేటువంటి భారీ బహిరంగ సభ ఈ రోజున నా ఫోటో నా భవిష్యత్తు అనే విధంగా yeluri sambasiva rao గారి ఆధ్వర్యంలో జరగబోతా ఉంది. ఈ సభకి గత నాలుగు రోజుల నుంచి ఏర్పాటు చేస్తా ఉంటే జగన్మోహన్ రెడ్డికి ఎన్నులో ఒప్పు పుట్టింది. ఎందుకంటే ఈ సభ ద్వారానే రాబోయేటువంటి యాభై రోజుల్లో జరిగేటువంటి ఎన్నికల్లో ఖచ్చితంగా ఈ సభ ద్వారా జగన్మోహన్ రెడ్డి రాజకీయ మునుగడ లేకుండా పోతా ఉంది, యాభై రోజుల్లో అధికారం దిగిపోతారని చెప్పి ఒక భయంతో ఈ సభ సమా సభ కార్యక్రమాన్ని అడ్డుకోవడం కోసం రైతుని బెదిరించడము, ఈ రైతుని బెదిరించి ఎండోమెంట్ అధికారులతో బెదిరించారు.
కీబోర్డ్ రావట్లేదు. కీబోర్డ్ కీబోర్డ్ లేదా అక్కడ రావట్లేదా?
అదేవిధంగా ఆర్టీసీ సంబంధించినటువంటి సైట్ ఉంటే అది ఆర్టీసీ అధికారులతో ఇబ్బంది పెట్టారు, పోలీసు ఇబ్బంది పెట్టారు.
నేను అయితే ఆపిన ఒక నిమిషం. కీబోర్డ్ చెక్ చేయండి. కీబోర్డ్ కీబోర్డ్ లేదు అక్కడ.
ఎన్ని ఇబ్బందులు పెట్టినా జగన్మోహన్ రెడ్డి గుర్తుపెట్టుకో, నువ్వు ఇట్లాంటి కుట్రలు కుతంత్రాలు చేయొచ్చేమో కానీ సభను జరపడానికి ఇబ్బందులు పెట్టొచ్చేమో కానీ రెండు వేల ఇరవై నాలుగు జరిగే ఎన్నికల్లో ఖచ్చితంగా నువ్వు అధికారం దిగిపోవటం ఖాయం, తెలుగుదేశం పార్టీ జనసేన ప్రభుత్వం రావడం ఖాయమని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
కీబోర్డ్ కీబోర్డ్.
ఈ రోజు సభ చూస్తా ఉంటే లక్షలాది మందిగా ఈ రోజు ప్రజలు ఇక్కడికి వస్తా ఉన్నారు. ఎందుకంటే ఈ ప్రభుత్వం చేసినటువంటి ఎంతో అవినీతి, ఎంతో దౌర్జన్యాలు, ఎంతో దమనకాండలు, దళితుల మీద దాడులు, హత్యలు, అత్యాచారాలు, మానభంగాలతో పాటుగా ఎన్నో ఆర్థికపరమైనటువంటి నేరాల్లో ఉన్నటువంటి ఆర్థిక నేరగాడు, పదహారు నెలలు జైల్లో ఉన్నటువంటి వ్యక్తి, సొంత బాబాయిని చంపినటువంటి వ్యక్తి, ఈ రాష్ట్ర ప్రజలు ఇంత దుర్మార్గుడికి మనం ఎందుకు అధికారం ఇచ్చామని చెప్పి బాధపడతా ఉన్నారు. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి ఇంటికి.
వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. జనసేన పార్టీ షేక్ రియాజ్ గారు, వేదికరావు గారు, జనసేన నాయకులు వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. శ్రీదేవి గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. పర్చూరు సురేష్ బాబు వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం.